Hi friends, welcome to M L A Varanasi Surya. ఎంగిలి ఇస్తరాకుల్లో విసిరేసిన ఎంగిలి ఇస్తరాకుల్లో సాంబార్ వేసుకొని నాక్కునే ఎదవ నీకు పవన్ కళ్యాణ్ అనేంత స్థాయి రానిది. ఎవరి గురించి నేను మాట్లాడుతున్నా మీ అందరికీ తెలుసు, వాడే రాజేష్. ఒకప్పుడు గుర్తుందా నీకు? అది ఎంతో టైం కూడా కాదు, ప్రీవియస్ కొన్ని నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేశారు. అసలు నా స్థాయి ఏంటండి, ఆయన స్థాయి ఏంటి, ఒళ్ళు షివరింగ్ అయిపోయింది, చేతిలో వణుకొచ్చేసింది, నాకు ఫోన్ పట్టుకోలేకపోయాను. ఆ స్థాయిలో ఉన్న నువ్వు పవన్ కళ్యాణ్ని ఓడించండి అని వీడియో పెట్టేంత స్థాయికి నువ్వు వెళ్ళావంటే నీ గూబలుపు ఎంత స్థాయికి వెళ్ళిందంటే చెప్తున్నా కదా, నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు. చాలా డేంజర్ బిల్, చాలా డేంజర్ జోన్లోకి నువ్వు వెళ్ళావు. మాలాంటి జన సైనికులు అక్కడక్కడ ఉంటారు. ఎన్నోసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. ఆ పవన్ కళ్యాణ్కి జన సైనికులు, వీర మహిళలు ఎంత చెప్తే అంత. ఒక్కడు ఉంటాడు నాలాంటి గలీజ్గాడు ఒకడు ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కూడా వినను నేను. ఎందుకు అంటే నా శ్రీరాముణ్ణి ఎవడైనా ఏదైనా అంటే ఈ హనుమంతుడు ఊరుకోడు. మిగతా కోతిముఖలన్నీ వింటారేమో, ఈ హనుమంతుడు వినడు. నీ అంతు చూసేంత వరకు నా కొడక గుర్తుపెట్టుకో, రాజకీయంగా నువ్వు ఎలా ఎదుగుతావో నేను చూస్తా. ఇన్ని రోజులు ఆగింది ఎలక్షన్స్ అయిపోని అని. ఇప్పటికే మీడియా హౌస్లన్నీ నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాయి. నేను ఒక్కసారి మీడియాలోకి వచ్చాననుకో అయిపోతావు నాకు కొడక. ఒక్కసారి నీ ఫేస్ అద్దంలో చూసుకో. దళితుల కోసం పోరాడే మొహమరానిది. ఏ రోజు సమస్యల మీద మాట్లాడావు చెప్పు. ఎంతసేపు నా దళితులు, నా అంబేద్కర్, జై భీమ్ జై భీమ్. ఏంట్రా జై భీమ్? జై భీమ్ చెప్పాల్సింది పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు ఒక్కడికే అర్హత ఉంది. నిజాయితీకి నిలువుటద్దం పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని ఏదన్నా సరే ఊరుకునేది ఉండదు. ఇక తగలెట్టేస్తాను కొంపల్ని.
ఒక మంచి మనిషి రాజకీయాల్లోకి వస్తున్నాడు. నీలాంటి ఎదవల్ని ఏరి పారేయడానికి ఈ హనుమంతుడు ఎంటర్ అయ్యాడు, గుర్తుపెట్టుకోండి. వీటితోనే మొదలవుతోంది. ఇంకా లిస్టు చాలా ఉంది, వస్తున్నా, లిస్టు మొత్తానికి వస్తున్నాను. జన సైనికులు వీరమహిళలంతా లిస్టు మొత్తం పంపిస్తున్నారు. గాడిద కొడకల్లారా రెడీగా ఉండండి, ఒక్కరిని కూడా వదిలేది ఉండదు. సో my dear Rajesh, నీ స్థాయి ఎంగిలాకుల మీద, విసిరేసిన ఎంగులాకుల మీద సాంబార్ నాక్కునే మొహం నీది. పవన్ కళ్యాణ్ అనే స్థాయి కాదు నీది. తెలుసుకొని బతుకు. ఎందుకంటే ఆల్రెడీ నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోయింది. ఎవ్వడూ నిన్ను దేకడు, నిన్నెవ్వడూ పట్టించుకోడు. ఇంకా ఊరిక వాక్కొని చావాల్సిందే నువ్వు. సో నాకు తెలిసినంత వరకు కొద్ది రోజుల్లో నువ్వు ఆఫీస్ షిఫ్ట్ అయిపోయి చెట్ల కిందకి వచ్చేస్తావు, కన్ఫర్మ్. ఎందుకంటే ఎవడు సపోర్ట్ చేయడు నీకు. ఎన్ని రోజులు భరిస్తావు? రెంట్ ఎవరు కడతారు? మీ బాబు కడతాడా? కరెంటు బిల్ ఎవరు కడతారు? మీ బాబు కడతారా? ఏ మీడియా హౌస్ నిన్ను పిలవదు. ఎందుకంటే అన్ని మీడియా హౌస్లకి నువ్వు అగనెస్ట్ అయిపోయావు. వైసీపీ రిలేటెడ్ మీడియా నిన్ను పిలవదు, కన్ఫర్మ్గా పిలవదు. టీడీపీ రిలేటెడ్ అసలు పిలవదు. జనసేన వాళ్ళు నిన్ను నీ వాసనగా వస్తేనే అక్కడి నుంచే తంతారు. కాంగ్రెస్ బీజేపీ గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. కనీసం వాళ్ళ గేటును కూడా తాకలేవు. మీడియా హౌసులు నిన్ను దూరం పెడుతున్నాయి. నువ్వు చెప్పిన ఇన్ని రోజులు నా దళితులు నా దళితులు ఉన్న వాళ్ళు నాకే కమ్యూనికేషన్లోకి వస్తున్నారు, వీడు చేసిన దందాలు ఇవి అని చెప్పేసి వాళ్ళు తన్ని తరమేసే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో నా కొడక. చాలామంది బూతులు మాట్లాడకుండా చెప్పండి సార్ అంటారు. ఇలా కొడుకులకి బూతులు రాకుండా ఏమొస్తాయి చెప్పండి? ఇలాంటి లంగా లత్కోర్ రాజకీయాలు చేసే ఇలాంటి ఎదవల్ని తిట్టకుండా వదిలేయాలనా? పవన్ కళ్యాణ్ గారు ఆపండి, ఆగండి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, సార్ పవన్ కళ్యాణ్ పేరు చెడగొట్టకుండా మాట్లాడండి. ఏం మాట్లాడాలి? నేను పవన్ కళ్యాణ్ గారి పార్టీలో లేను, నేను అందువల్లే బయట ఉన్నాను నేను. ఎందుకంటే అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వచ్చి నన్ను క్లాస్ బిగినే బిగుతారు పవన్ కళ్యాణ్ గారు, నేను దాంట్లోకి రాను. ఇండిపెండెంట్ MLA Varanasi అంటూ కమింగ్ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను. నా జనసేనని నేను కాపాడుకుంటూనే ఉంటాను, బయటే ఉంటాను, జనసేన లోపలికి రాను. నాకు పార్టీలతో పనే లేదు. ఎన్ని పార్టీలు నాకు ఆఫర్ చేసినా, ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఎన్ని పార్టీలు నాకు ఆఫర్ చేసినా నేను అయితే నా జనసేనలో ఉండాలి, లేకపోతే ఇండిపెండెంట్గా ఉండాలి. ఏ పార్టీ దగ్గరికి వెళ్ళను. నాకు నా పవన్ కళ్యాణే ముఖ్యం, నా జనసేనే ముఖ్యం.
ఇప్పటి నుంచి ఈ హనుమంతుడు జనసేనకి ఒక అరచేయి పెట్టుకుంటే ఎలా ఉంటుందో, అరచేయిలో జనసేన పెట్టుకుంటే ఎలా ఉంటుందో అంత జాగ్రత్తగా నా జనసేనని కాపాడుకుంటాను. చాలా వీడియోలు రాబోతున్నాయిరా Rajesh. So end of the video నేను చెప్పేది ఏంటంటే, ఎంగిలి ఇస్తరాకుల్లో సాంబార్ వేసుకునే మొహం నీది, ఆ దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.